నమస్తే నేను మీ వాస లక్ష్మణ కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగు మన పట్టపదల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న విషయం మీకు తెలిసిందే ఈ ఎన్నికలలో మన సోదరు పోటీ చేసింది మంచి కట్ల ఆశమ్మ కాబట్టి ఇక్కడ మంచి ఆశమ్మ గురించి చాలా చెప్పుకోవాల్సిన చాలా ఉన్నది ఈ కరీంనగరు నిజామాబాదు మెదకు ఆదిలాబాదు పట్టభద్రులు మన సోదరి మంచికట్ల ఆశమ్మ గారికి కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆమెను గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాం వెళ్ళారు ఎందుకంటే మంచికట్ల ఆశ్రమ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం ఈ కరీంనగరు నిజామాబాదు ఆదిలాబాదు మెదకు పట్టబోతుల ఎన్నికలు గాడిషన్ ఎన్నికలు చాలా హోరహోరగా సాగుతున్నాయి ఎప్పుడు లేని విధంగా మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆల్పోస్ట్ నరంద్ర గారు పోటీ చేస్తుంటే అదే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆదిలాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు పద్మశాల బిడ్డ బీసీ బిడ్డ మంచికట్ ఆశ్రమ కూడా రెబలాభ్యర్థిగా పోటీ చేస్తుంది కాబట్టి మిత్రులందరూ కూడా మంచికట్ ఆశమ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆమెను గెలిపించి గెలిపించాలని మేమందరూ కోరుకుంటున్నాం మంచి కట్ల గురించి ఇంక కొద్దిగా మాట్లాడుకుందాం నేను ఒకటే కోరుకుంటున్నాం ఇట్లారా మరి ముఖ్యంగా ఈ వీడియోను మరి ముఖ్యంగా పద్మశాల సోదరులకు చెప్తున్నా పద్మశాలిలు రాజకీయంగా వెనుకబాటులో ఉన్నారు మరి మంచికట్ ఆశమ గారు ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు కాబట్టి పద్మశాలీలు కావచ్చు బీసీలు కావచ్చు మంచి కట్ల ఆశమ్మ గారిని నాయ వారి అభ్యర్థవాన్ని బలపరుస్తూ ఆమెకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కూడా పేరు పైన విజ్ఞప్తి చేస్తున్నాను మంచి కట్ల ఆశమ్మ గారు గతంలో ఎంపీపీగా చేసినారు చేసిను పద్మశాల సామాజిక వర్గ విషయం తీసుకుంటే ఆదిలాబాద్ జిల్లా పద్మశాల సంఘం అధ్యక్షుడిగా గతంలో చేసినారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఆదిలాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలిగా కొనసాగుతున్నట్టు మనకు సమాచారం నేను ఈయన మనం బీసీలు పద్మశాలీలు రాజ్యాధికారం అందుకోవాలనుకుంటున్నాం కాబట్టి మరి ముఖ్యంగా పద్మశాలి సోదరులరా పద్మశాలి పట్టభద్రులు బీసీ పట్టభద్రులు అందరూ కూడా మంచి ఖర్చుల గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం ఎమ్మెల్సీ బరి ఓట్లపైన గురి ఈ వీడియోను పద్మశాలి మిత్రులు బీసీ మిత్రులందరూ కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ ప్రాంతంలో పట్టభద్రులకు షేర్ చేసి మంచిగట్ల గారి మంచిగట్ల కట్ల గారి నాయకత్వాన్ని బలపరచాలని మీ అందరినీ కోరుకుంటూ నమస్తే